కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కునుకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మీ భద్రత మాకివ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభా. ఏ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా ప్రభ. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ దినాన సజీవులుగా లేరు, మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. వారు కానీ అయినా సరే నా ప్రభ మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము కదా నా తండ్రి. అయినా సరే మీ కృప మాకు తోడుగా ఉంచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది ఈ సమయానికి మెలకువ తెచ్చుకొని మీ పాదాల దగ్గర వారికి ఉన్న సమస్యలు అవసరతలు పెట్టాలని ఎంతో ఆశ అయితే కలిగి ఉన్నారు. కానీ మెలకువ రావట్లేదని ఎంతో మంది బాధపడుతున్నారు. అయినా సరే మమ్మల్ని తట్టి లేపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ నూతన దినంలో నా ప్రభా నూతన ఆశీర్వాదాలు మా మీద ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. నూతనంగా నా ప్రభ నూతన ఆలోచనలు, నూతన ప్రవర్తన, నూతన జీవితాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి, మీ మాట చొప్పున మా జీవితాన్ని ఎలా మార్చుకోవాలి గ్రహించలేకపోతున్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా తండ్రి. ఈ లోక జ్ఞానంతో ఉన్నాం నా తండ్రి. మేము నడిచేది కరెక్ట్ అయినా నడకేలే అనుకుంటున్నాం నా తండ్రి. మేము నడిచే దారి, మేము ఏ దారిలో నడుస్తున్నామో, ఎలా జీవిస్తున్నామో గ్రహించుకోలేని వెర్రి వాళ్ళలాగా ఉన్నాం నా తండ్రి. వెర్రి వాళ్ళమయ్యా, మాకున్న వెర్రితనాన్ని తీసివేసి మీ ఎడల భయము భక్తి కలిగి, మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. సమస్య వచ్చినప్పుడు సమస్య గురించే మేము ఆలోచిస్తున్నాం, కానీ ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోతున్నాను, ఏ విషయంలో నా కుటుంబం దారి తప్పిపోతుంది, నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేనేమన్నా ప్రవర్తించానా అని నా ప్రభ జ్ఞానంతో మేము ఆలోచించలేకపోతున్నాం నా తండ్రి. ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. ఈ నూతన దినంలో మా ముందు మీరుంటేనే నా తండ్రి మేము క్షేమంగా వెళ్ళగలం మా పనులకి. మా ముందు మీరుంటేనే మేము చేసే ప్రతి పని కూడా మాకు విజయంగా సక్సెస్ అవ్వాలంటే మా ముందు మీరుంటేనే నా తండ్రి, మా ముందు మీరుంటేనే నా ప్రభ నూతన ఆలోచన మాకు వచ్చింది. మా ముందు మీరుంటేనే నా తండ్రి నూతన ఉద్యోగాలు మేము పొందుకుంటాం నా తండ్రి. మా ముందు మీరుంటేనే నా ప్రభ మా దారి కూడా మేము ఎలా నడవాలో మాకు మీరు నేర్పిస్తేనే నా తండ్రి మేము నడవగలం నా తండ్రి. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నారు కాబట్టే నా తండ్రి పగలు మేఘస్తంభమై మీరు నడిపించారు. అంత భయంకరమైన ఎండలో కూడా ఎండ దెబ్బ బిడ్డలకు తగలకుండా అంత క్షేమంగా నడిచారంటే వాళ్ళు మీరు నా ప్రభ మీ కాపుదల మీరు తోడుగా ఉన్నారు కాబట్టి అన్ని సంవత్సరాలు కాలినడకన ప్రయాణం చేసినా కూడా ఒక్క దెబ్బ కానీ ఒక్క రోగం కానీ మీ బిడ్డలకు రాలేదంటే మీ భద్రత అంత చక్కగా ఉండిద్దని నా ప్రభ మేము గ్రహించడానికి మా కోసం మీ పరిశుద్ధ గ్రంథాన్ని మా కోసం పంపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. రాత్రి వెన్నెల దెబ్బ కూడా బిడ్డలకు తగలకుండా, చలి నా ప్రభ బిడ్డలకు తగలకుండా అగ్నిస్తంభమై నడిపించిన దేవా మీకే స్తోత్రం. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కానే కాదయ్యా. మీ చిత్తం అయితే మా ముందు మీరుండి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు ఎవరెవరు ప్రార్థనలు ఏకీభవించారు, ఎవరెవరు ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. బిడ్డల కుటుంబాలు ఒక్కసారి మీరు దర్శించిన ప్రభ కుటుంబాల్లో ఉన్న కోపాలు ద్వేషాలు తీసివేసిన, మనస్పర్ధలు ఉంటే తీసివేసి ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, ఒకరి ఎడల ఒకరికి నూతన నమ్మకాన్ని కలిగించి సమాధానంగా బిడ్డలు కలిసి జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. పెద్దవాళ్ళకి లోబడి పెద్దవాళ్ళకి గౌరవించిన ప్రభ లోబడి జీవించే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీ దయ, మీరెంత కరుణ చూపించారు, మీరెంత జాలిపడ్డారు, మీరెంత క్షమించారు నా తండ్రి. అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి అయ్యా. మీరు చెప్పారు నన్ను వెంబడించండి, మిమ్మల్ని వెంబడించండి అని మీరు చెప్తే మేము లోకాన్ని వెంబడిస్తున్నాం, లోకంలోనే జీవిస్తున్నాం, లోకంలోనే బ్రతుకుతున్నాం నా తండ్రి. మళ్ళీ ఇది తప్పు కాదులే అని నా ప్రభ మమ్మల్ని మేమే సమర్థించుకుంటున్నామేమో. మాకున్న వెర్రితనాన్ని, అజ్ఞానాన్ని తీసివేసిన ప్రభ మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. లోకాన్ని అసహించుకొని యెహోషువ గారు చెప్పినట్టుగా లోకమంతా ఎటైనా వెళ్ళండి, కానీ నేను నా కుటుంబం నా తండ్రిని యెహోవానే సేవించదు అని యెహోషువ గారు చెప్పిన రీతిగా నా తండ్రి మా కుటుంబాలు మేము మిమ్మల్ని మాత్రమే సేవించి మిమ్మల్ని మాత్రమే వెంబడించే హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు తీసివేసి మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపితేనే నా తండ్రి మేము ఎంత కష్టపడి పనిచేసినా, నిద్రాహారాలు మానుకొని కష్టపడ్డా సరే మాకు కావలసిన అవసరతలు పూర్తిగా తీరవు తండ్రి. మాకున్న అప్పులు పూర్తిగా తీరిపోవయ్యా. మీ ఆశీర్వాదం లేకపోతే మేము ఎంత కష్టపడ్డా అదంతా వ్యర్థమేగా నా తండ్రి.
మీ ఆశీర్వాదం మా కుటుంబాల్లో ఉంటే చాలయ్యా. మా కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే మేము సమృద్ధిగా పొందుకుంటాం. మా కష్టార్జితాన్ని, మా చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే నా తండ్రి మాకున్న సమస్యలు, మాకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ప్రతిదీ కూడా తీరిపోతాయి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అలాగే నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగిన ప్రభ, మేము చేసే పని నా ప్రభ జాగ్రత్తగా మా శక్తి లోపం లేకుండా మీరు చూస్తున్నారనే భయముతో నమ్మకంతో పనిచేసే హృదయాలని మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని అతని వారు పనిచేసే చోట, ఉద్యోగాలు చేసే చోట ఎటువంటి ఇబ్బందులు బిడ్డలకు రాకుండా, ఎవరు వారిని ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి మీ తోడు బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరు మీ బిడ్డలతో సమాధానంగా ఉండే హృదయాలని మీ బిడ్డలకు, మీ వారితో కలిసి పనిచేసే వాళ్ళకు నా ప్రభ మీరు అనుగ్రహించండి నా తండ్రి. మీ బిడ్డలు పనిచేసే వాళ్ళు ఆ యజమానులకు నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం తగిన సమయంలో ఇవ్వాలని హృదయాలను నా ప్రభ, నూతన హృదయాన్ని యజమానుడికి కలిగించండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే చదువుకుంటున్నారో, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. వారి సొంత జ్ఞానం మీద ఆధారపడితే ఖచ్చితంగా బిడ్డలు నా తండ్రి ఫెయిల్ అవుతారయ్యా, ఉద్యోగాలు పొందుకోరు నా తండ్రి. కానీ మీ జ్ఞానం బిడ్డలకు ఇస్తేనే నా తండ్రి ఎంతమంది కాంపిటీషన్కి వచ్చినా సరే ఆ ఉద్యోగాలు మీ బిడ్డలే పొందుకుంటారు నా తండ్రి. ప్రపంచంలోనే జ్ఞానవంతుడని గొప్ప ఘనత వచ్చింది సొలొమోను రాజు గారికి. ఆ జ్ఞానం ఇచ్చింది మీరేనయ్యా, మీరిచ్చిన జ్ఞానం కాబట్టి అంత గొప్ప ఘనత, అంత గొప్ప పేరు వచ్చింది నా తండ్రి. మీ బిడ్డలకు నా ప్రభ సొలొమోను రాజు గారు అంత గొప్పవారం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు? మీరు పక్షపాతి కారు నా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన మీ బిడ్డలకు అనుగ్రహించి చురుకుదనాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. సోమర్తనాన్ని తీసివేసి నా ప్రభ చురుకుగా ఉండే భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి విషయంలో మీ మీద ఎలా అనుకోవాలి, మీ మీద ఎలా ఆధారపడాలి, ప్రతి విషయంలో మీ చిత్తానుసారం ఎలా నడుచుకోవాలి మాకు నేర్పించండి నా తండ్రి. దావీదు గారికి ఇచ్చిన హృదయాన్ని నా ప్రభ, కృతజ్ఞత హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని ఎంత ఎలా ధ్యానించాడు, ఎలా స్తుతించాడు, ఎలా ఘనపరిచాడు నా ప్రభ. మీరు చేసిన ప్రతి మేలు ఎలా జ్ఞాపకం చేసుకున్నాడు చదివి నా ప్రభ మీ వాక్యాన్ని చదివి గ్రహించుకొని ఆ రీతిగా నేను కూడా నా తండ్రిని అలా సేవించాలి, ఆ రీతిగా నేను ఆరాధించాలి, ఆ రీతిగా నా తండ్రి కృతజ్ఞతలు చెప్పాలి అని నా ప్రభ గ్రహించుకునే జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ యవన కాలంలో మీ కాడిని మోయుట నరుడికి మేలు అని చెప్పిన దేవ, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, అది గ్రహించుకోలేని పరిస్థితులు బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారికి ఉన్న అజ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ ఏ బ్రతుకు ఏ జీవితాన్ని వాళ్ళు జీవిస్తున్నారు గ్రహించుకునే కృప మీకు మీరు అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకు నా ప్రభ లోకంలో పడిపోకుండా, లోకాన్ని వెంబడించకుండా, లోకాన్ని అసహించుకొని మీ మాట చొప్పున యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు అనుగ్రహించిన వారి మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. పెద్దవాళ్ళకు లోబడే మనసు నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. బాల్యంలో నుంచి నా ప్రభ తగ్గింపు కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవ, బిడ్డలు బాల్యంలో ఉన్నారు, బిడ్డలు లోకంలో పడిపోతున్నారు. మేం చెప్తే వాళ్ళు వినరయ్యా, ఖచ్చితంగా మా మాట లక్ష్య పెట్టరు. కానీ మీరొక్క గద్దింపు చేస్తే చాలు నా తండ్రి, బిడ్డలు మీకు లోపడతారు, మీ మాట చొప్పున బిడ్డలు నడుచుకుంటారు నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే మాకున్న బిడ్డల్ని మీకు ఇష్టలుగా నడిపించమని, జీవించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బిడ్డల్ని ఎలాగైతే నా ప్రభు పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది మీ భక్తుల్ని బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీకు ఇష్టలుగా ఎలా అయితే పెంచారు, ఆ రీతిగా మీ చిత్తం అయితే మా బిడ్డలు కూడా పెంచమని అడుగుచున్నాం నా. అలాగే నా ప్రభు ఎవరైతే వివాహాల కోసం ప్రార్థన చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు అయిందో, ఎన్నో వివాహ వయసు దాటిపోతుంది, అయినా సరే వివాహాలు కావట్లేదని బిడ్డలు నా ప్రభు ఎవరైతే దుఃఖంలో ఉన్నారు, మరి అంత డిలే ఎందుకు చేశారో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ వాళ్ళు ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తే డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి, వెర్రి వాళ్ళమయ్యా, మాకున్న జ్ఞానాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తంలో మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు, విడదీయరయ్యా, విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి మీ ఎడల భయము భక్తి కలిగి జీవించి బిడ్డల్ని బిడ్డలకు జతపరిచి వారి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ చిత్తంలో ఎవరైతే వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఆ వివాహాల్లో మీరే ముందుంటే చాలు నా తండ్రి, ప్రతిదీ సమస్తము సమకూరితే ఎటువంటి అప్పులు పాలవ్వరు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు బిడ్డలకు రావు, రానివ్వరు నా తండ్రి. కనాను బిడ్డలు మీరున్నారు కాబట్టి ఏ లోటు అనేది ఆ లోటు ఉన్నా కూడా కనపడనివ్వలేదు నా తండ్రి. అటువంటి మీ కృప నా ప్రభ మీరు తోడుగా ఉంటే చాలు నా తండ్రి. బిడ్డల వివాహాలకు ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా ఎవరైతే ఈ నెలలో వివాహాలు పెట్టుకొని ఉన్నారో నా ప్రభ మీరే ముందుండి ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే విడిపోయిన భార్య భర్తలు ఉన్నారో నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా ఒకరి ఎడల ఒకరికి పుట్టించిన మీ మాట చొప్పున నడుచుకోకలేదు కాబట్టే ఈ పరిస్థితి వచ్చింది అని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగించి ఇద్దరు సమాధాన పడే హృదయాలను నూతనంగా వాళ్ళకి ఇచ్చిన ప్రభ మరొకసారి బిడ్డలు నూతనంగా జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారో నా ప్రభ తగ్గింపు, దీన మనసు, ఓర్పు, సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అందరితో సమాధానంగా ఉండే మనసుని, అందరితో ప్రేమగా ఉండే హృదయాన్ని బిడ్డలకిచ్చి, భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి నా ప్రభ బిడ్డల వివా బిడ్డల గర్భాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. గర్భఫలం మీరిచ్చే బహుమానం అయితే మనుషుల వైపు, హాస్పిటల్స్ వైపు బిడ్డలు చూసి వాళ్ళ మాటలు విని వాళ్ళ మాటకి భయపడకుండా, అధైర్యపడకుండా, అల్ప విశ్వాసంతో బిడ్డలు ఉండకుండా గర్భఫలం నా తండ్రి ఇచ్చే బహుమానం అన్నాడు. ఖచ్చితంగా నా తండ్రి చిత్త ప్రకారం నేను నడుచుకుంటే నా గర్భాన్ని తెరుస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా మీరే ముందుండి నా ప్రభ బిడ్డలకు ఆలోచన ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు ఇచ్చిన భూమిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. ప్రతి ఒక్కరి భూమిని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రపంచమంతా కరువు ఉంది, కానీ మీ మీ ఆశీర్వాదం ఉన్న ఈజిప్టులో సమృద్ధిగా ఆహారం ఉంది. మీ ఆశీర్వాదం ఉంటే బిడ్డలు కూడా సమృద్ధిగా చేతికి వచ్చింది నా ప్రభు. వారు చే వేసిన పంట సమృద్ధిగా చేతికి రావాలంటే అది మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి. బిడ్డలకు ఇచ్చిన భూమి చుట్టూ వారి చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాం, మా దేశాన్ని ఎలా పరిపాలించాలో జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. సత్యాన్ని ఎలా తెలుసుకోవాలో ఈ ప్రతి ఒక్కరు మీరు ఎలా జీవించారు, మీరెలా సహించారు, మీరెలా ఓర్చుకున్నారు, ఓర్పుతో ఉన్నారు, మీరెంత క్షమించారు, మీరెంత జాలిపడ్డారు అని మీ పరిశుద్ధ గ్రంథం చదువుకొని ఆ ప్రకారంగా వారి జీవితాలు మార్చుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. లోకాశల్లో పడకుండా, లోక పోకడలకు పోకుండా, లోకాన్ని వెంబడించకుండా, లోకాన్ని అసహించుకుని నా ప్రభా ఎవరు ఎటు వెళ్ళినా, ఎటువైపు ఎవరిని ఆరాధించినా సరే నేను నా కుటుంబం నా తండ్రినే వెంబడిస్తాం, నా తండ్రినే ఆరాధిస్తాం అనే హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రతి ఒక్కరు నా తండ్రి ఎవరైతే ఉద్యోగాలకు వెళ్తున్నారో, ఎవరైతే వ్యాపారాల కోసం, ఎవరైతే పనుల కోసం వెళ్తున్నారో వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండు నా ప్రభా. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవ రానివ్వరు నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలంటే మీ కాపుదల బిడ్డలకు ఉంటేనే నా తండ్రి, మీ కాపుదల బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటున్నా తండ్రి. అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.